Priya Vantalu స్వాగతం. ఇప్పుడు మనం bombay chutney ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇందుకు కావలసిన పదార్థాలు: శనగపిండి అరకప్పు, మీడియం సైజ్ టమోటాలు 2, వీటిని ముక్కలుగా కట్ చేసుకోవాలి. పెద్ద ఉల్లిపాయ 1, దీనిని పొడవాటి ముక్కలుగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి 2, వీటిని కూడా నిలువుగా కట్ చేసుకోవాలి. కారం పొడి 1 టీ స్పూను, పసుపు పావు టీ స్పూను, ఉప్పు రుచికి సరిపడినంత, పోపు దినుసులు 1 టీ స్పూను, కరివేపాకు కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా, నూనె 2 స్పూన్లు. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో అరకప్పు శనగపిండి వేసుకోవాలి. దాదాపు అర లీటరు నీటిని పోసుకోవాలి. ఎటువంటి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత 1 టీ స్పూను పోపు దినుసులు మరియు కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. 20 సెకండ్ల పాటు పోపు దినుసులను చిటపటలాడనివ్వాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు మరియు పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో దాదాపు 3 నిమిషాల పాటు ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా దోరగా లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేగనివ్వాలి. తర్వాత టమోటా ముక్కలు వేసుకోవాలి. వీటిని కూడా మీడియం ఫ్లేమ్లో దాదాపు 4 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. తర్వాత పావు టీ స్పూను పసుపు, 1 టీ స్పూను కారం పొడి మరియు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి.
తర్వాత శనగపిండి కలిపిన నీటిని పోసుకొని మరోసారి బాగా కలుపుకోవాలి. శనగపిండిలోని పచ్చివాసన పోయేంత వరకు ఒక ఉడుకు ఉడికించాలి. చివరగా కొద్దిగా కొత్తిమీర వేసుకొని దించేయాలి. చల్లారిన తర్వాత మరింత గట్టి పడుతుంది. అంతే, మనకు ఎంతో రుచికరమైన bombay chutney తయారవుతుంది. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోగలరు.